నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. మేము హోమ్ డిపోకి వచ్చామండి. వస్తూనే ఈ బార్బిక్యూకి సంబంధించిన ఓవెన్ దగ్గర ఆగిపోయాను. ఇవన్నీ ఎలక్ట్రికల్ అంటే కరెంటు ద్వారా పనిచేస్తాయి. బార్బిక్యూ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, నిప్పుల మీద వెజ్ కానీ నాన్ వెజ్ కానీ అంటే కాయగూరలు, చికెన్ అంటే మాంసం లాంటివి ఇవన్నీ కూడా కాల్చుకుని తింటారు. అది చాలా రుచికరంగా ఉంటుంది. మనం హైదరాబాద్లో కూడా బార్బిక్యూకి వెళ్తాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం ఫుడ్ని కదా. ఇక్కడ మాత్రం ఏంటంటే బ్యాక్ యార్డ్లో ఖచ్చితంగా బార్బిక్యూ ఉంటుందండి. అంటే ఇట్లాంటి ఓవెన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రెండ్స్ని పిలుచుకుని ఎక్కువగా ఈవినింగ్ సమయంలో పార్టీ ఇచ్చినప్పుడు ఈ ఓవెన్స్ని వాడి బార్బిక్యూ లాగా అంటే కా కాయగూరల నుంచి మొదలు పెడితే నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా చక్కగా కాల్చి వచ్చిన అతిథులకి వైన్ తోటి వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. సరే, చూసేసాం కదా ఓవెన్. తర్వాత వీటి దగ్గరికి వెళ్దాం. ఇవన్నీ ఏంటంటే ఒరిజినల్ ప్లాంట్స్ అండి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ నుంచి మొదలు పెడితే ఒరిజినల్ వరకు కూడా దొరుకుతాయి. నర్సరీ కూడా చాలా పెద్దది ఉంటుంది. ఈ హోమ్ డిపోలో ఏంటంటే మేకు, మన ఇంట్లో కొట్టుకునే చిన్న మేకు నుంచి స్టార్ట్ చేస్తే ఇంటికి కావాల్సిన అన్నీ దొరుకుతాయండి. ఇప్పుడు ఏదైనా అవసరం అయితే మనకు బాత్రూంలో పాడైంది, ఇక్కడే తీసుకువెళ్ళి వాళ్ళు సొంతంగానే రిపేర్ చేసుకుంటారు. ఇక సుత్తులు, నట్టు, తర్వాత మేకులు, ఒకటి ఏంటంటే స్క్రూలు, ఇలా అన్నీ మొత్తం అనమాట. ఇంకా ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి గృహోపకరణాలు, అలాగే ఇంటికి కావాల్సిన అంటే రిపేర్లు కావాల్సిన వస్తువులు ఇలా అన్నీ కూడా దొరుకుతాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే నేను క్రిస్మస్ తర్వాత వెళ్ళాను, కొన్ని ఐటమ్స్ అనేవి అలా ఉండిపోయాయి. ఆ వీడియో కొద్దిగా లేట్గా నేను అప్లోడ్ చేస్తున్నాను. క్రిస్మస్ అంటే క్రిస్మస్ సంబంధించినవి బాగా వస్తాయి, ఇక వేరే ఏదైనా అకేషన్ ఉంటే దానికి సంబంధించినవి వస్తాయి. ఇలా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. అవి తీసుకువెళ్ళి ఎవరికి వారు సొంతంగా ఇంటిని అలంకరించుకుంటారు. అండ్ డిష్ వాషర్ల దగ్గరికి వద్దామండి. ఈ హోమ్ డిపోలో దొరకందంటూ ఉండదు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటికి కావాల్సిన సమస్తం దొరుకుతాయన్నమాట.
డిష్ వాషర్లో ఏంటంటే నాలుగు వందల యాభై డాలర్ల నుంచి మొదలై టూ థౌజండ్ డాలర్స్ వరకు కూడా ఉంటాయండి. అంటే పిండి కొద్ది రొట్టె అన్నట్టు మన స్తోమతను బట్టి మనం తీసుకోవచ్చు. బాగుంటుంది. డిష్ వాషర్ ఏంటంటే ఇక్కడ తప్పనిసరి, ప్రతి ఇంట్లో కూడా. ఒకవేళ మనం రెంట్కి తీసుకున్నా కూడా ఇల్లు డిష్ వాషర్, ఓవెన్, తర్వాత స్టవ్, ఫ్రిడ్జ్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అందుకే ఎంఎస్ చేయడానికి వచ్చినా లేకపోతే కొత్తగా జాబ్ చేస్తూ ఇక్కడ డైరెక్ట్ బట్టలు కూడా తీసుకుని మనం వచ్చేసేయచ్చు. ఇంట్లో ఈ కనీస సౌకర్యాలతోటి వాళ్ళు అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. ఒక్క బెడ్ తీసుకుంటే, అంటే ఒక పరుపు లాంటిది తీసుకుంటే హాయిగా చదువు కంప్లీట్ చేసేయచ్చండి. ఇప్పుడు మనకి కూడా పూణే, బెంగళూరు అలాంటి చోట ఫర్నిచర్ తోటి ఇస్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. ఈ డిష్ వాషర్స్లో ఏంటంటే మనం ఒక మాటలో చెప్పాలంటే గిన్నెలు మంచిగా క్లీన్ అవుతాయండి. వేడి వేడి నీళ్ళతోటి మంచిగా క్లీన్ అవుతాయి. కాకపోతే ఒక ఇబ్బంది ఏంటంటే మనం ఒకసారి పై పైన కడిగి అందులో పెట్టాల్సి ఉంటుంది. అందుకే నేను ఇండియాలో చూసి కూడా ఎందుకు తీసుకోలేదంటే డబల్ పని కింద అవుతుంది. దానికంటే మనకి సర్వెంట్లు దొరుకుతారు కాబట్టి మనం సర్వెంట్కి హాయిగా వేసేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ ఉందండి, త్రీ ఫిఫ్టీ డాలర్స్లోనే వస్తుంది. అంటే అందరికీ అందుబాటు ధరల్లో అనమాట. తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా ఉన్నాయి. ఇది సిక్స్ నైంటీ ఎయిట్ డాలర్స్ పడుతుంది, ఎల్జీ కంపెనీ. ఇంచుమించు మనకి ఇండియాలో ఉన్న రేట్లానే ఉన్నాయండి. కొంచెం ఒక ఐదు ఆరు వేలు లేకపోతే పదివేలు లోపులో డిఫరెన్స్ వస్తుంది అంతే. నెక్స్ట్ ఫ్రిడ్జ్ చూద్దామండి. ఇంటి కనీస అవసరాల్లో ఫ్రిడ్జ్ కూడా ఒకటి. ఫ్రిడ్జ్ లేని ఇల్లు లేదనుకోండి, మనకి తెల్లారులేస్తే ఫ్రిడ్జ్తోనే పని కదా. ఇక్కడ కూడా ఏంటంటే అన్ని సైజులు దొరుకుతాయి, ఎవరి బడ్జెట్ను బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. ఇవన్నీ ప్రైజెస్ చూసినప్పుడు, అంటే ధరలు చూసినప్పుడు, ఇదే కాదు చాలా నేను ప్రతిదీ కూడా ధర చూసినప్పుడు మన ఇండియాకి దీనికి పెద్దగా డిఫరెన్స్ ఏం నాకు కనిపించలే. ఏదో ఐఫోన్ తప్పితే మిగిలినవన్నీ కూడా ఆల్మోస్ట్ సేమ్ ధరల్లానే ఉన్నాయండి. ఇది బాగుంది, ఫ్రిడ్జ్ బాగుంది, చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ మనకి ఇవన్నీ కూడా రెగ్యులర్గా దొరికేవే. వీటిల్లో కూడా రేటింగ్ ఉంటుంది, ఆ రేటింగ్ని బట్టి చూసి తీసుకుంటారు. బాగున్నాయి ఇవన్నీ నార్మల్ మోడల్స్, మనం రెగ్యులర్గా చూసే models. Single door, double door అలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఈ హోమ్ డిపోలో ఏంటంటే మనకి ఇంటికి ఏదైతే కావాలో అవన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏదైనా ఎలక్ట్రానిక్కి సంబంధించి, అంటే ఎలక్ట్రికల్ వస్తువులు ఏదైనా మన ఇంట్లో పాడైపోయింది, మనం రిపేర్ చేసుకోవాలంటే ఇక్కడ ఆ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. చిన్న బోల్ట్ నుంచి మొదలు పెడితే ఇలా ఫ్రిడ్జ్ వరకు కూడా అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ఎక్కువగా ఎలక్ట్రిషియన్లు కానీ లేదంటే కార్పెంటర్లు కానీ అలా ఆధారపడరు, ఎవరి పని వారే చేసుకుంటారు. అన్నీ తెచ్చుకుని చాలా ఓపికగా ఇంట్రెస్ట్గా చేస్తారండి.
ఒకవేళ ఉంటారు పిలవచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువ డబ్బులు అవుతాయి. మొన్న మాకు ఫ్రిడ్జ్ సడన్గా గ్యాస్ అయిపోయింది, సరిగ్గా పనిచేయట్లేదు. జస్ట్ ఊరికే చెక్ చేసి చెప్పడానికి వాళ్ళు ఇంచుమించు ఎయిటీ డాలర్స్ తీసుకున్నారు. ఎయిటీ డాలర్స్ అంటే మన కరెన్సీలో సిక్స్ థౌజండ్ పైనే అవుతుంది. ఇది టూ థౌజండ్ పై వరకు ఉందండి. రేటింగ్ కూడా బాగానే ఉంది. చాలా పెద్దది, బాగా పెద్ద డోర్, గట్టిగా చెప్పాలంటే బీరువాలా ఉందండి. కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇదే నేను మీకు చెప్పాను కదా టచ్ స్క్రీన్ది. ఈ టచ్ స్క్రీన్ అంతా ఏంటంటే సైన్అప్ చేయాలి. ఇప్పుడు మనం ఫోన్ ఎలా అయితే వాడతామో అలాగే దీన్ని సైన్అప్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో ఏమేమి పెడుతున్నామో పెట్టినప్పుడే మనం అన్నీ కూడా దీంతో టైప్ చేసి సేవ్ చేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయకుండానే మనం ఈ స్క్రీన్ మీద చూసేయచ్చు. ఎల్ఈడి స్క్రీన్ అది. అప్పుడు దాన్ని బట్టి మనకి ఏమేమి ఉన్నాయి ఏమైపోయాయి తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే మన ఫొటోస్ కూడా దీంట్లో మనం పెట్టుకోవచ్చు. అంటే లైక్ ఫోన్ లాగానే అనుకోండి, ఫోన్లో మనం అన్నీ ఎలా అయితే అప్లోడ్ చేసుకుంటామో సైన్అప్ చేసి, అలాగే ఇది కూడా సైన్అప్ చేయాలి. చేస్తే మన ఫొటోస్ అన్నీ కూడా ఉంటాయి. తర్వాత ఫ్రిడ్జ్లో ఏంటంటే మనం అన్నీ నింపి పెట్టేసుకుంటాం కదా, ఒక్కసారి తెచ్చుకుంటాం వారానికి ఒకసారి. అవన్నీ ఇక్కడ మనం టైప్ చేసి పెట్టేసుకుంటే ఊరికూరికే ఫ్రిడ్జ్ తీసి ఫ్రిడ్జ్ ముందు గంటల తరబడి నిలబడక్కర్లేదు. హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ పీపుల్ అంటే లేడీస్ వంటకు వచ్చేటప్పటికి ఫ్రిడ్జ్ డోర్ తీసి నిలబడిపోతామంటే చాలాసేపు ఏది వండాలో తెలియక ఆలోచిస్తూ నుంచుంటాం. బీరువా దగ్గర ఫ్రిడ్జ్ దగ్గర ఎక్కువసేపు ఉండిపోతాం. ఈ ఫ్రిడ్జ్ అయితే చాలా బాగుంది, మనం అన్నీ సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఈ టచ్ స్క్రీన్ నుంచే మీరు ఆర్డర్లు కూడా ఏదైనా కావాలన్నా బయట నుంచి తెప్పించుకోవచ్చు. ఇలా ఫొటోస్ డౌన్లోడ్ పెట్టుకోవచ్చు, మన ఫొటోస్ కూడా పెట్టుకోవచ్చు. అవి మారుతూ వస్తాయన్నమాట. ఎల్ఈడి స్క్రీన్ కదా, ఫొటోస్ అన్నీ అలా అనమాట. చూడండి ఎంత బాగుందో. ఫ్రిడ్జ్ వేస్ట్ కాకుండా అందంగా చాలా బాగుంది. ఎంత అత్యాధునికం వస్తున్నాయో. రేటింగ్ కూడా చాలా బాగుంది. ఇది టూ. నెక్స్ట్ మనం గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఇవి కూడా రేటింగ్ని బట్టి తీసుకుంటారు. ఇది థౌజండ్ సిక్స్ ఫార్టీ సెవెన్ వరకు ఉంది. ఓవెన్తో కలిపి మొత్తం ఆ సెట్ అంతా వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు ఉంది. తప్పనిసరి ఈ క్యాబిన్ అంతా తప్పనిసరి ఇక్కడ. లేదు మాకు ఓవెన్ బాగా పనిచేస్తుంది బాగుంది అని అనుకుంటే మీరు గ్యాస్ స్టవ్ కూడా తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఐదు బర్నర్లతో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా రేటింగ్ ఉంటే ఆ రేటింగ్ చూసి దాని ప్రకారం తీసుకుంటారు.
ఇది పాత మోడల్ అండి, వైట్ది, ఇప్పటిది కాదు. మనం పడమటి సంధ్యారాగం సినిమా చూస్తే కనిపిస్తుంది మనకి ఈ స్టవ్. ఎప్పటి సినిమా, అప్పుడు వాడిన స్టవ్లు అవి. ఏంటో విచిత్రంగా అనిపించేది అప్పుడు. ఇప్పుడు మనకి కూడా వచ్చేసాయి అనుకోండి. ఇవన్నీ స్టవ్లు వస్తాయి. హోమ్ డిపోకి ఒక్కసారి వస్తే మనకి కావాల్సినవన్నీ ఇందులో ఉంటాయండి మొత్తం. అంటే Home Depot ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఒక కొత్త ఇల్లు కట్టుకుంటున్నారనుకోండి, ఇంటికి కావాల్సినవన్నీ కూడా ఇప్పుడు ఇల్లు కట్టుకోగానే అయిపోదు కదా. గ్యాస్ స్టవ్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు డిష్ వాషర్, ఫ్రిడ్జ్, తర్వాత వాషింగ్ మెషిన్స్ అన్నీ కావాలి. మీకు ఇంకొక ఫ్రిడ్జ్ చూపించిన, ఇది నాకు చాలా బాగా నచ్చేసిందండి. ముఖ్యంగా పిల్లలు తొందర తొందరగా డోర్ తీయక్కర్లేకుండా ఎంత బాగుందో చూడండి. టచ్ స్క్రీన్ అనమాట, టచ్ చేస్తే వస్తుంది. అగో లైట్ వెలుగుతుంది, లోపల ఏమున్నాయో చాలా క్లియర్గా కనిపిస్తాయండి. అక్కడ మనం ఆ యారో మార్క్ దగ్గర టచ్ చేయాలి, టచ్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది. అంటే హ్యాండిల్స్ లాంటివి ఏమి ఉండవు. బాగా నచ్చింది. మా కోడలికి అదే చెప్తున్నాను ఫోన్లో, ఇది తీసుకోమ్మా చాలా బాగుందని. చాలా బాగా నచ్చిందండి నాకు ఇది. రెండూ బాగున్నాయి. మిగతావన్నీ మామూలు మోడల్స్, కానీ ఇంతకుముందు మనం చూసాం కదా ఎల్ఈడి స్క్రీన్ తోటి ఉన్న ఫ్రిడ్జ్ చూసాం, ఇది టచ్ స్క్రీన్, చాలా బాగుంది. ఇలాంటివి మనకి కూడా రావచ్చు, ట్రై చేసి చూడండి, వచ్చి ఉంటాయి. ఇంతవరకు లేట్ కూడా అవ్వదు మనకి. సో బాగుంది, ఇది అయితే మోడల్ బాగుంది. పదహారు వందల చేంజ్ వరకు పడుతుంది, అంటే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ దాటుతుంది. చాలా బాగుందండి, స్పేషియస్గా ఉంది లోపల కూడా. ఈ రెండు మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ Home Depot అనేది నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆ టైంలో స్టార్ట్ చేశారు. అమెరికా అంతా కూడా ఉంటాయండి, ఎక్కడికి వెళ్ళినా ఉంటాయి. ఇందులో చాలా వరకు కూడా డీల్స్ కూడా నడుస్తూ ఉంటాయి. ఇంటికి కావాల్సినవన్నీ దొరుకుతాయి, గృహోపకరణాలు, బాత్రూమ్కి సంబంధించినవి, విండోస్కి మనం బ్లైండ్స్ కావాలి కదా అలాంటివి, తర్వాత ఇల్లు కడుతున్నప్పుడు కావాల్సిన సామాన్లు, తర్వాత డెకార్ ఫర్నిచర్ వంటివి, తలుపులు, కిటికీలు, ఎలక్ట్రికల్ వస్తువులు, ఇలా ఒక ఇంటికి ఏవైతే అవసరమవుతాయో అవన్నీ దొరుకుతాయి. చాలా వరకు కూడా ఈ హోమ్ డిపోలో తీసుకోవడానికే ఇష్టం చూపిస్తారండి. ఒక్కసారి స్టోర్లోకి మనం వెళ్తే అన్నీ చూడొచ్చు. ఆఖరికి మీరు బ్యాక్ యార్డ్లో అంటే గార్డెన్లో వేసుకునే మొక్కల వరకు కూడా ఇక్కడ దొరుకుతాయి. అంటే ఒక కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఎటువంటి అవి మనకు అవసరం అవుతాయి అనేవి ఇక్కడ దొరుకుతాయి. బాగుంది కదండి Home Depot. నాకైతే ఫ్రిడ్జ్లు చాలా చాలా బాగా నచ్చేసాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.